వైసీపీ వెన్నుపోటు దినోత్సవాన్ని అయితే గ్రాండ్గా నిర్వహించాలి, రాష్ట్రంలో ప్రజలందరి నుంచి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలని బలంగా ఫిక్స్ అయింది. వెన్నుపోటు దినోత్సవం పేరుతో ఒక అతిపెద్ద నిరసన కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతుంది. అయితే ఈ వెన్నుపోటు దినోత్సవం ఎందుకు జరపాలనుకుంటున్నారంటే, ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం ఈ ఏడాదిలో ప్రజలను నమ్మించి మోసం చేసి వెన్నుపోటు పొడిచింది కూటమి ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఏ హామీలు అమలు చేయలేదు, ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు, నమ్మించి మోసం చేశారు, దాన్ని వెన్నుపోటుగా భావించారు. అయితే ఇదే నేపథ్యంలో తాజాగా ఎమ్మెల్సీగా అయిన కావలి గ్రీష్మ లాంటి వాళ్ళు, ఎందుకంటే ఆమె మంచి వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి, చాలా బలంగా విమర్శలు చేస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ మీద కొన్ని ఆరోపణలు అయితే సంధించారు. వెన్నుపోటు దినం సంగతి సరే, గొడ్డలిపోటు దినం, సొంత చెల్లిని గెంటేసిన దినం, అమ్మ మీద కేసును పెట్టిన దినం లాంటివి ఎప్పుడు వైసీపీ నేతలు చేస్తారో అది కూడా చెప్పండి అంటూ ఒక కౌంటర్ అయితే ఇచ్చారు. మద్య నిషేధం అంటూ తప్పుడు హామీతో అధికారంలోకి వచ్చి కల్తీ మద్యంతో ముప్పై వేల మంది అక్కా చెల్లెమ్మల పసుపు కుంకాలు దూరం చేసి వెన్నుపోటు పొడిచింది మీరు కాదా? సిపిఎస్ రద్దు చేస్తామన్న హామీకి తూట్లు పొడిచి ఉద్యోగులకు వెన్నుపోటు పొడిచింది మీరు కాదా అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన వైను ఇప్పుడు సంచలనంగా మారింది. ఇదంతా చూసినప్పుడు సరైన హోంవర్క్ చేయకుండా హడావుడిగా చేసే విమర్శల వల్ల మైలేజీ రావడం తప్ప డ్యామేజీ జరుగుతున్న విషయానికి ఇప్పటికైనా గుర్తిస్తే మంచిదనేది వైసీపీ నేతలు, కొంతమంది రాజకీయ పరిశీలకులు చూస్తున్న చెప్తున్నమాట. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, గొడ్డలపోటు దినం అనేది వాస్తవానికి ఆ గొడ్డలపోటు ఎప్పుడు జరిగింది? టీడీపీ హయాంలో జరిగింది. అంటే ఇప్పుడు గొడ్డలపోటు దినం మరి ఎవరు చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు చేయాలా, లేదంటే టీడీపీ హయాంలో జరిగింది కాబట్టి వాళ్ళు చేయాలా? ఆ గొడ్డలపోటుకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇది కొంతమంది చెప్తున్నమాట, వైసీపీ నేతలు రేజ్ చేస్తున్న మాట. అలాగే ఈ కల్తీ మద్యం పేరుతో ముప్పై వేల మంది అక్కా చెల్లెమ్మల పసుపు కుంకాలు దూరం చేసి వెన్నుపోటు పొడిచారు అనేది కూడా. ఇప్పుడు కల్తీ మద్యం అనేది ఎక్కడ ఎవర ఎవరి హయాంలో జరిగింది? ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో సారా అనేది విచ్చలవిడిగా వెళ్ళిపోవడం వల్లే కదా విచ్చలవిడిగా సారా అమ్మకాలు జరుగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ నాటు సారా బట్టీలు పెరిగిపోతున్నాయని కదా అప్పట్లో రైట్స్ జరగలేదా? భారీగా ఎక్సైజ్ అధికారులు నాటు సారా కాస్తున్న వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టలేదా? ఒక రకంగా అది కాస్తంత జగన్మోహన్ రెడ్డి హయాం వచ్చిన తర్వాత అది తగ్గిందనేది కదా వాళ్ళు చెప్పుకున్నది అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ ప్రైవేటు మద్యం వ్యాపారం అనేది ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మద్యపాన నిషేధం అనే దాన్ని పూర్తిగా మా వల్ల కాదని చేతులు ఎత్తేసిన తర్వాత ఇప్పుడు అక్క చెల్లెమ్మల పసుపు కుంకాలు ఇప్పుడు దూరం అవుతున్నాయా, అప్పుడు దూరం అయ్యాయా అనేది ఇప్పుడు వైసీపీ నేతలు చేస్తున్న వేస్తున్న ఒక ప్రశ్న. ఇక సిపిఎస్ రద్దుకు సంబంధించి హామీకి తూట్లు పొడిచారు అనేది, ఇప్పుడు మరి సిపిఎస్ రద్దు ఏమన్నా ఇప్పుడు జరిగిందా? సిపిఎస్ రద్దు హామీ ఇచ్చి ఉద్యోగులకు వెన్నుపోటు పొడిచారు, అది నెరవేర్చలేదు అని ఎప్పుడు ఎప్పుడు రీచ్ చేయాలి ఆ పాయింట్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది మేము సిపిఎస్ రద్దు చేసేసాం, వాళ్ళు అడిగినట్టు ఓపీఎస్ ఇప్పుడు అమలు చేస్తున్నాం అని చెప్తే కదా ఆ మాట అనాలి. ఆ విషయంలో కూటమి ప్రభుత్వం హామీ ఏమి ఇవ్వలేదు. అనవసరంగా మళ్ళీ లేనిపోని గుర్తు చేస్తున్నారా? ఇప్పుడు ఉద్యోగులకు అదే మండుతుంది. సి ఓకే, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు చేతులు ఎత్తేశారు, జగన్మోహన్ రెడ్డి చెప్పేశాడు, ఆయన సజ్జల రామకృష్ణ చెప్పారు మా వల్ల అవ్వదు అది అని, మేము వస్తే చేస్తామని కదా అధికారంలోకి వచ్చారు, మరి ఏడాది అయింది చేశారా? ఇప్పుడు ఉద్యోగులు అదే కదా ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా విమర్శకి విమర్శ ఉంటుంది, ఖచ్చితంగా ప్రతి విమర్శ ఉంటుంది, కౌంటర్కి ప్రతి కౌంటర్ ఉంటుంది. అలాగే వాటికి సమాధానాలు చెప్పే విషయంలో కూడా వీళ్ళ దగ్గర నుంచి కూడా, వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇప్పుడు అదే స్థాయిలో ప్రతి కౌంటర్లు వస్తున్నాయి.